హలో ఫ్రెండ్స్, నిన్ను కోరి సీరియల్ ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? విరాట్తో బిజినెస్ మ్యాన్ మీ ఆవిడ వచ్చి సంతకం పెడితేనే డీల్ ఓకే అయినట్టు అని చెప్పగానే తను వచ్చేస్తుంది సార్ అని విరాట్ చెప్తాడు. శ్యామల చంద్రకళని తీసుకొస్తుంది. అందరూ చంద్రకళని చూసి షాక్ అవుతారు. ఎందుకంటే చంద్రకళ ముసుగు వేసుకుని ఉంటుంది కాబట్టి. ఆ ముసుగేంటి అనేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అడుగుతారు. అప్పుడు శ్యామల కవర్ చేస్తూ తను ఒక నోము నోచుకున్నది, ఈ రోజు తన మొహాన్ని ఎవరికీ చూపించకుండా పూజ చేస్తుంది అని చెప్తుంది. దానితో సరే అనుకుని ఆ డీల్ మీద సంతకం పెట్టమని చంద్రకళని అడుగుతారు. చంద్రకళ సంతకం పెట్టడానికి ప్రారంభిస్తుంది. అదే సమయానికి అక్కడికి వచ్చిన శాలిని అదంతా చూసి ఆ ముసుగుని ఎలా తీయాలి అని ఆలోచించి పక్కనే ఉన్న ఫ్యాన్ తీసుకొచ్చి అక్కడ పెట్టి ఫ్యాన్ ఆన్ చేస్తుంది. దానితో చంద్రకళ చీర కొంగుతో కప్పుకున్న ముసుగు ఫ్యాన్ ఆన్ చేయగానే ఎగిరిపోతుంది. అప్పుడు చంద్రకళని ఆ బిజినెస్ మ్యాన్ చూసి నువ్వా, అసలు ఈ డీలే వద్దు అని చంద్రకళని తిట్టి నీ వల్లే డీల్ క్యాన్సిల్ చేస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. దానితో ఏం జరిగిందని అందరూ అడుగుతారు. అప్పుడు జరిగిన విషయం చంద్రకళ చెప్తుంది. దానితో కోపగించుకున్న విరాట్ చంద్రకళని గట్టిగా కొట్టి వెళ్ళిపోతాడు. చంద్రకళని కొట్టడంతో శృతి, శాలిని, కామాక్షి ఆనందంగా ఉంటారు. అప్పుడే శాలినికి ఆ స్పాన్సర్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఎవరు నువ్వు అని అడుగుతుంది. నేను చెప్పిన డబ్బులు అరేంజ్ చేశారా మేడం అని తను వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడతాడు. దానితో శాలినికి ఏమీ అర్థం కాక తనకి డబ్బులు ఇవ్వాలా ఏం చేయాలో అర్థమవ్వదు. చంద్రకళ ఏడుస్తూ విరాట్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అక్కడికి శ్యామల వచ్చి ఏంటి ఇంకా తినలేదా అని అడుగుతుంది. లేదు, విరాట్ ఇప్పటిదాకా ఇంటికి రాలేదు, తను వచ్చి తిన్న తర్వాత నేను తింటాను అని చెప్తుంది. అక్కడికి జగదీశ్వరి కూడా వస్తుంది. పర్వాలేదు వెళ్ళి నువ్వు తిను అని చెప్తుంది. అప్పుడే విరాట్ కూడా వస్తాడు. విరాట్ ని తినమని చంద్రకళ